పార్వతీపురం మన్యం జిల్లాలో మక్కువ మండలంలో వరకండి అనే గ్రామంలో సాగరపు శివందొర అలియాస్ ఆదినారాయణ పెయింటింగ్ పనులు చేసుకుంటూ కుటుంబంతో నివసం ఉంటున్నాడు. అతనికి భార్య హేమలతతో పాటు ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు. ఆ పక్కింట్లోనే సాగరపు దాలం దొర, అతని భార్య దమయంతి, తన ఇద్దరు కుమారులు వెంకటరమణ, కార్తిక్లతో నివసిస్తున్నారు. శివందొర తన ఇంటి దగ్గర మొక్కలు, బీరకాయ పందిళ్లు పెంచుకుంటుండగా వాటిలోకి దమయంతికి చెందిన ఆవులు వస్తున్నాయనే కారణంగా గత కొన్ని రోజులుగా రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయి. పండుగ కావడంతో దమయంతి కుమారుడు కార్తిక్ వారి ఇంటికి వచ్చిన బంధువులతో కలిసి గ్రామ శివారుకెళ్లి వాలీబాల్ ఆడుతున్నారు. ఆ సమయంలో శివందొర కూడా అక్కడికి వెళ్లి నేను కూడా మీతో ఆడతానని బెట్టింగ్ పెట్టుకుని ఆడదామని అడిగాడు. అందుకు కార్తిక్ అంగీకరించకపోవడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పెనుగులాటకు దారితీసింది. దీంతో అయితే విషయం తెలుసుకున్న శివందొర భార్య హేమలత పక్కింట్లో ఉన్న దమయంతితో దుర్భాషలాడుతూ గొడవకు దిగింది. అక్కడికి వచ్చిన కార్తిక్ వారిద్దరి మధ్య నిలబడి గొడవను ఆపమని కోరాడు. దీంతో శివందొర పట్టరాని కోపంతో మహిళల మధ్య గొడవలో నీకేం పని అంటూ తన వద్ద ఉన్న ఆయుధంతో ఒక్కసారిగా కార్తిక్ పై దాడి చేశాడు. కార్తిక్ కుటుంబ సభ్యులు అతన్ని వెంటనే పార్వతీపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ కార్తిక్ ను పరీక్షించిన వైద్యులు అప్పటికే చనిపోయినట్లు చెప్పారు.